బ్రాహ్మణులకు ఉండేటటువంటి ఏకైక శక్తి ఏదైతే ఉంటుందో అది త్యాగగుణము. వారికి ఎక్కువ త్యాగగుణం అనేది ఎక్కువగా ఉండాలి అనేటటువంటి. మరి నానుడి నాటి దధీచి నుంచి చూసుకుంటే, దధీచి నుంచి మనము ఆ మరి ఆ కథలన్నీ వింటూ ఉంటే నిన్నటి ప్రకాశం పంతులు వరకు అందరూ కూడా తమ త్యాగగుణం వల్లే, దానగుణము త్యాగగుణం వల్లే మరి బ్రాహ్మణ కులానికి పేరు తెచ్చారు. కాబట్టి ఎప్పుడు కూడా బ్రాహ్మణ కులమా ఇతర కులమా అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా నైతికంగా నైతిక విలువ కలిగి మరి చక్కటి సాత్వికమైన లక్షణాలు కలిగి త్యాగగుణము, ధర్మగుణము, అలాగే కార్యాచరణ కర్మలను ఆచరించేటప్పుడు ధర్మాన్ని దైవాన్ని అనుసరించి వారిని కనుసన్నలలో అన్ని పనులు చేస్తూ ఉండాలి ధర్మ మార్గంలో. ఇక అలా చేస్తున్నట్లయితే మీరు పుట్టినటువంటి కులానికి మరి ఏ కులంలో పుట్టినా త్యాగగుణము, దానగుణము, ధర్మగుణము ఉన్నట్లయితే మరి భగవంతునికి చేరువ కాగలుగుతారు. కాబట్టి చరిత్రలో నిలిచిపోవాలంటే ఎప్పుడు కూడా త్యాగగుణము, దానగుణం ద్వారానే మార్గము సుగమం అవుతూ ఉంటుంది. ఇది మరి గుర్తుంచుకోవాల్సినటువంటి మాట.